అందరికీ నమస్కారం. వంట గ్యాస్ సిలిండర్పై అయితే కనుక కేంద్రం మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ధరను అయితే తగ్గించింది. ఎంత తగ్గింది ఏంటనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వంట గ్యాస్ సిలిండర్ ధర తగ్గింపు వివరాలు చూసినట్లయితే కనుక కమర్షియల్ వంట గ్యాస్ సిలిండర్ ధర వినియోగదారులకు శుభవార్త అయితే చెప్పింది. అంతర్జాతీయ ధరల పరిస్థితుల్లో సానుకూలత నేపథ్యంలో దేశంలో చమురు సంస్థలు వాణిజ్య వంట గ్యాస్ ధరను కాస్త తగ్గించాయి. ప్రస్తుతం పంతొమ్మిది కిలోల సిలిండర్ ధర శుక్రవారం నాడు తగ్గి ముప్పై తొమ్మిదిన్నర రూపాయలు అయితే కనుక, అంటే ఇంచుమించుగా నలభై రూపాయల దగ్గరగా రేట్ అయితే తగ్గింది. కమర్షియల్ వంట గ్యాస్ ధర తగ్గింపుతో హోటళ్లు, రెస్టారెంట్లతో పాటు వీటి వినియోగించే అనేక వర్గాలకు ఉపశమనం కలిగిందని చెప్తున్నారు. ధర తగ్గింపు అనంతరం దేశ రాజధాని ఢిల్లీలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర పదిహేడు వందల యాభై ఏడు రూపాయలుగా ఉంది. అంతకుముందు పదిహేడు వందల తొంభై ఆరు రూపాయల కింద ఉండేది. ఇక అలాగే ప్రభుత్వ రంగ చమురు సంస్థలు చివరిసారిగా డిసెంబర్ ఒకటిన వాణిజ్య ఎల్పీజీ ధరను అయితే ఇరవై ఒక్క రూపాయలు పెంచాయి. కమర్షియల్ వంట గ్యాస్ పన్నెండు కిలోల ధర ప్రస్తుతం ముంబైలో పదిహేడు వందల పది, కలకత్తాలో పద్దెనిమిది వందల అరవై ఎనిమిది, చెన్నైలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక గృహ అవసరాలకు వినియోగించే వంట గ్యాస్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు అయితే లేదు. డొమెస్టిక్ ఎల్పీజీ పద్నాలుగు కిలోల పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ ధర ప్రస్తుతం తొమ్మిది వందల మూడు రూపాయల కింద అయితే ఉంది. గతంలోనే ఈ డొమెస్టిక్ సిలిండర్ అయితే కనుక రెండు వందల రూపాయలు తగ్గించడం జరిగింది కొన్ని సిలిండర్లకి. ఇక ఉజ్వల భవి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి అయితే నాలుగు వందల రూపాయలు అయితే ఈ వంట గ్యాస్ సిలిండర్ అయితే ధర రీసెంట్గానే కేంద్రం తగ్గించింది.